నమ్మొద్దు నమ్మొద్దు, ఆడవాళ్ళ మాటలు నమ్మొద్దు, ఆడవాళ్ళు నమ్మొద్దని ఎంతో మంది కవులు కవితలు రాశారు, సాంగ్స్ పాడారు, ఇవన్నీ వింటూనే ఉన్నాం. ఈ స్టోరీ నేను చెప్పేది వినపోతే మాత్రం మీరు ఖచ్చితంగా నిజం అనుకుంటారు. 24 ఏళ్ల గౌరవ్ ఒక suicide వీడియో తీసి దాంట్లో ఏం చెప్పాడు అంటే, నాన్న నేను ఇలా ఒక అమ్మాయిని ప్రేమించి మోసపోయాను, నాలాగా ఇంకెవరు మోసపోకూడదని ఈ వీడియో తీస్తున్నాను అని తన మరణ వాంగ్మూలాన్ని ఒక వీడియోగా చేసి వాళ్ళ తల్లిదండ్రులకి పంపించడం జరిగింది. ఒక అమ్మాయి తన జీవితంతో ఎలా ఆడుకున్నది, ఒక అమ్మాయిని ట్రూగా love చేస్తే ఇంత బాధ ఉంటుందా అనేది ఈ స్టోరీలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు కనుక ఇంతకుముందు నా వీడియోస్ చూసి నన్ను సబ్స్క్రైబ్ చేయకపోయింటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసి ఫీడ్బ్యాక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అండ్ నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఛత్తీస్గఢ్లో ఉండే గౌరవ్ అనే అబ్బాయి, తనకి 20 సంవత్సరాలు. ప్రెజెంట్ అయితే తనకి 24 సంవత్సరాలు. ఈ స్టోరీ స్టార్ట్ అయింది 20 సంవత్సరాల తన టీనేజ్ వయసు రాగానే స్టార్ట్ అయింది. 24 ఏళ్ల గౌరవ్ suicide చేసుకోవడానికి కారణము ఒక అమ్మాయి. తను 20 ఏళ్ళకి టీనేజ్లో ఎంటర్ అవ్వగానే ఒక అమ్మాయి ఇదిలో ప్రేమలో పడడం జరిగింది. తన పేరు హుమా. హుమాకి తనకి చాలా ప్రేమ ఉండేది. తను హుమా ఎప్పుడు తనతోనే కాకుండా గౌరవ్తోనే కాకుండా గౌరవ్ వాళ్ళ ఫ్రెండ్స్తో అండ్ చాలా మంది ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉండేది. ఇలా చాలాసార్లు గౌరవ్కి తనకి గొడవలు అయ్యే ఈ విషయంలో సారీ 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 అని తను చెప్పుకోవడము, తర్వాత గౌరవ్కి హుమా మీద ఉండే ప్రేమతో అవన్నీ ఎక్స్క్యూజ్ చేసుకుంటూ తనతో ఉండడం జరుగుతూ ఉండేది. కానీ హుమా మాత్రం ఒకరోజు హుమాని గౌరవ్ ఫాలో చేసుకుంటూ వెళ్ళాడు. తను తన సీనియర్ ఉండే పీజీ రూమ్లోకి ఎంటర్ అయింది. వాళ్ళిద్దరూ ఇలా ఇంటిమేట్ అవుతూ ఉండగా తను చూశాడు, గౌరవ్ చూశాడు. దీని తర్వాత ఏంటి ఇది ఏంటి అని అడగగా ఇద్దరికి గొడవ జరిగింది. దాంతో గౌరవ్ హుమాని కొట్టడం జరిగింది. ఈ కంటి కింద ఒక చిన్న గాయం అయింది హుమాకి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఈ గాయం అనేది ఇది స్పెషల్. ఇందులో గౌరవ్ వాళ్ళ ఫాదర్ ఛత్తీస్గఢ్లో ఉండేవాడు. అతను వచ్చి రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ అన్నమాట. కానీ ఆ అబ్బాయిని చాలా మంచిగా పెంచారు, చాలా డబ్బులో పెంచారు. ఎప్పుడు మంచితనం అనేది గౌరవ్ చూపించేవాడు, ఎప్పుడు హ్యాపీగా ఉండేవాడు. గౌరవ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎప్పుడు గౌరవ్ డిప్రెషన్లో ఉన్నట్టు కానీ ఇది ఏది వాళ్ళ ఫ్రెండ్స్కి తెలిసేది కాదు. ఎప్పుడు హ్యాపీగా ఉండేవాడు. హుమాతో బాగా డీప్ లవ్లో ఉండిపోయాడు. కానీ హుమా మాత్రం తనకి sex కోరికలు ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా క్రోమ్లోనే వీడియోస్ చూసుకుంటూ ఉండడము, రోజుల తరబడి క్రోమ్ వీడియోస్ చూసుకోవడము, తన క్రోమ్ హిస్టరీ చూస్తే మొత్తం అవే ఉండేవి. ఇదేంటి అని అడిగితే గౌరవ్ జస్ట్ రొమాంటిక్ అని చెప్పేది. అండ్ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో ఇంటిమేట్ అవుతూ ఉండేది. చాలా మంది boy ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పుకోవచ్చు, అందరితో ఇంటిమేట్ అయ్యేది.
ఇలా అవుతూ ఉండగా వాళ్ళకి గొడవలు జరుగుతూనే ఉండేవి. దీని తర్వాత గొడవలు అయిన తర్వాత గౌరవ్ అండ్ హుమా ఒకరోజు ఆటోలో వెళ్తూ ఉండగా హుమా వాళ్ళ బ్రదరు వాళ్ళిద్దరిని కలిసి చూశాడు. హుమాని తను ఎవరు అని అడగగా, నీ 3-4 మంత్స్ బ్యాక్ మేమిద్దరము ఇలా love చేసుకున్నాము, తర్వాత విడిపోయినా తను నన్ను ఇప్పుడు వదలట్లేదు, నన్ను బెదిరిస్తున్నాడు, తనతో మాట్లాడకపోతే నన్ను చంపేస్తా అంటున్నాడు, అండ్ నా ఫ్యామిలీని కూడా పాడు చేస్తా అంటున్నాడు, ఇలా అని లేనిపోని అబద్ధాలన్నీ చెప్పేసింది. లేనిపోని అబద్ధాలన్నీ చెప్పిన తర్వాత వాళ్ళ బ్రదర్ అవన్నీ నమ్మేసి తనని బెదిరించడం స్టార్ట్ చేశాడు. ఎందుకురా నా చెల్లితో తిరుగుతున్నావు అది ఇది అని రోజు ఏదో ఒక రూపంలో బెదిరించడం స్టార్ట్ చేశాడు. గౌరవ్కి ఇంకా భయం స్టార్ట్ అయిపోయింది. ఏంటి రోజు ఇలా బెదిరిస్తున్నాడు అని తప్పించుకుని తిరుగుతూ ఉండేవాడు గౌరవ్. అయినా కూడా తను వదలకుండా తన్ని బెదిరిస్తూనే ఉండేవాడు. వాళ్ళ చెల్లెలు చుట్టూ తిరగొద్దనేవాడు, ఇలా చెప్తూ తిరుగుతూ ఉండేవాడు. గౌరవ్ దీంతో విసిగిపోయి చాలా బాధపడిపోయాడు. ఒకరోజు గౌరవ్ వాకింగ్కి వెళ్ళాడు మార్నింగ్ పూట. లేట్ అయినా ఇంకా ఇంటికి రాలేదు. ఏంటి ఇంతసేపు అయినా గౌరవ్ ఇంటికి రావట్లేదు అని వాళ్ళ పేరెంట్స్ police కంప్లైంట్ ఇచ్చారు. ఎక్కడెక్కడో వెతుకుతున్నారు, కానీ తన ఆచూకీ దొరకలేదు. తర్వాత పోలీసులు తనకి ఆ పేరెంట్స్కి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అది ఏంటి అంటే, ఇలా రైలు పట్టాల మీద ఒక డెడ్ బాడీ ఉంది, అది గౌరవ్దేమో చూసుకోండి అని. కానీ వాళ్ళు దాన్ని లైట్ తీసుకున్నారు. ఎందుకంటే తన కొడుకు ఏ ప్రాబ్లమ్స్ లేవు, ఎందుకు చనిపోతాడు అది చూశాడు. చివరికి డెడ్ బాడీని చూసిన తర్వాత ఫిక్స్ అయ్యారు అది తన బాడీ అని. ఎందుకు ఇదంతా జరిగిందంటే ఆ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. కానీ తను చనిపోయింది మాత్రం వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ చేసిన మోసానికి మాత్రం కాదు. మోసం చేసింది కాక మళ్ళీ వాళ్ళ అన్నయ్యకి చెప్పింది గౌరవే మోసం చేస్తున్నాడు, గౌరవ్ భయపెడుతున్నాడు ఇవన్నీ. ఇక్కడ కంటి దగ్గర గీసుకున్న గీతం తనే కొట్టాడు, దీనికోసమే రోజు గొడవలు అవుతున్నాయి, ఇలా రోజు కొడుతూ ఉన్నాడు అని దాన్ని చూపించి ఆధారంగా తను చెప్పుకోవడం జరిగింది. ఈ బాధలన్నీ పడలేక, తనని వదిలేయలేక, ఆ బెదిరింపులు భరించలేక గౌరవ్ తన నూరేళ్ల జీవితాన్ని వదిలేసుకున్నాడు. ఇది అమ్మాయి స్టోరీ. అమ్మాయి దీంట్లో ఇలా ఉంది కాబట్టి ఇలా చెప్పడం జరిగింది. అమ్మాయిలు మాత్రమే కాదు, అండ్ అబ్బాయిలు అమ్మాయిలు రెండు సైడ్లు ఇలా ఉంటున్నారు. వాళ్ళ అవసరాల కోసం పక్కన వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. వాళ్ళు దొరికితే దొంగలు, లేకపోతే మంచి వాళ్ళు. ఒకవేళ దొరికిపోయినా కూడా ఇలాగా హుమా చెప్పినట్టు సారీ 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 అని చెప్పడము, తను వదలకపోవడము, తనకు 100 మందితో సంబంధాలు ఉన్నప్పుడు డీప్గా love చేసే గౌరవ్ని ఎందుకు అంత హింసించడము, తను వదిలేసి ఉండొచ్చు కదా. కానీ వదలకుండా తన నూరేళ్ల జీవితాన్ని పొట్టనైతే పెట్టుకుంది. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే నా ఐడిని సబ్స్క్రైబ్ చేసుకోండి.